వేసవి క్యాంపులో భాగంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కంప్యూటర్ రంగంలో ఇస్తున్న శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. కలెక్టరేట్లోని డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ ప్రాంతీయ శిక్షణ కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు సమ్మర్ క్యాంపు శిక్షణ తరగతులను కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలు, హాస్టల్లో చదివే విద్యార్థులు వేసవి సెలవుల్లో విభిన్న రంగాల్లో నైపుణ్యం సాధించాలనే ఉద్దేశంతో శిక్షణ ప్రారంభించినట్టు తెలిపారు. 4 వారాల పాటు జరిగే శిక్షణలో 50 మంది విద్యార్థులకు basics of computers, Photoshop skills శిక్షణ ఇస్తున్నట్టు తెలిపారు. ఉదయం 25 మందికి, సాయంత్రం 25 మంది విద్యార్థులకు థియరీతో పాటు ప్రాక్టికల్స్ ట్రైనింగ్లో ఇస్తున్నట్లు తెలిపారు. శిక్షణ పూర్తి చేయాలని అన్నారు. నేటి రోజుల్లో కంప్యూటర్ పరిజ్ఞానం ప్రతి ఉద్యోగానికి తప్పనిసరి అని, కంప్యూటర్ శిక్షణ భవిష్యత్తులో రాణించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఫోటోషాప్ సృజనాత్మకత నైపుణ్యమని, డిజైనింగ్, విజువల్స్, కంప్యూటర్ కమ్యూనికేషన్ రంగాలలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, నెహ్రూ యువకేంద్ర కోఆర్డినేటర్, ప్రాంతీయ శిక్షణ కేంద్రం మేనేజర్ రాంబాబు, క్వాలిటీ
ఇయర్స్ వరకు మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే MS power point, MS XL, particular గా ఎంఎస్ వర్డ్ అందరికీ వచ్చు, కొంత కొంత ఎంత వచ్చు. But MS power point and MS Excel మీ ఏజ్ లో మేము ఉన్నప్పుడు కూడా ఉండేది, ఈ రోజు కూడా ఉంది. కాబట్టి అది డెఫినెట్ గా ఈ స్కిల్ మీరు మాస్టర్ చేయగలిగితే మీకు ఫ్యూచర్ లో యూజ్ అవుతుంది. ఇంకొకటి ఇంపార్టెంట్ స్కిల్ అంటే మాకు కూడా రాదు, ఫోటోషాప్, అడోబ్ ఫోటోషాప్. సో ఆ ఫోటోషాప్ వస్తుంది అంటే ఖచ్చితంగా మీరు అడిషనల్ గా కూడా ఒక చిన్న స్టార్ట్అప్ లాగా మీరు మీది ప్లాన్ చేయొచ్చు. ఎట్లా అంటే ఎవరిది బర్త్డే కార్డ్స్ డిజైన్ చేయడం, పోస్టర్లు డిజైన్ చేయడం, బ్యానర్లు డిజైన్ చేయడం మీరు చేయొచ్చు. ఎవరికి ఇప్పుడు ఒక ఆఫీస్ లో చాలా మంది పనిచేస్తారు, సేమ్ క్వాలిఫికేషన్ ఉంటుంది, సేమ్ శాలరీ ఉంటుంది. కానీ ఎవరికైనా అడిషనల్ స్కిల్స్ వచ్చు, క్రియేటివిటీ ఉండొచ్చు, ఇట్లా ఎక్స్ట్రా వర్క్ చేయడానికి వాళ్ళకి ఆ ఎబిలిటీ ఉండొచ్చు, వాళ్ళే అవుట్ షైన్ చేస్తారు. సో ఇప్పుడు మీరు చిన్న చిన్న ఉన్నారు, స్కూల్ లెవెల్లో కూడా మీరు మంచిగానే స్కూల్ కి కావాల్సిన తయారు చేసి పెట్టుకోగలిగితే, బ్యానర్స్, పోస్టర్స్ ఆన్ తయారు చేసి కంప్యూటర్ లో, లేకపోతే ఇంటిలో ఎవరికైనా చిన్న ఫంక్షన్, బర్త్డే పార్టీ, సీమంతంలు, ఇంకా అన్నప్రసన్నలు ఇట్లా జరిగితే చిన్న చిన్న బ్యానర్స్, పోస్టర్స్ తయారు చేస్తే క్లాస్లో ఓకే. కానీ ఎవరైనా స్కిల్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంపార్టెంట్.